నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి కార్యాలయంలో గురువారం సాయంత్రం anam అభిమానుల కోలాహలం నెలకొంది. నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్లో దివంగత anam vivekananda reddy విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ప్రయత్నాలు చేస్తూ ఉండడంతో anam అభిమానులందరూ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చి ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. ఆయనకు స్వీట్లు తినిపించి శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ మే ముప్పై ఒకటవ తేదీలోగా anam vivekananda reddy విగ్రహానికి సంబంధించి శంకుస్థాపన కార్యక్రమం చేస్తారని ప్రకటించారు. అలాగే anam విగ్రహాన్ని ఆరు నెలల్లో పూర్తి చేసి నగరంలో ఏర్పాటు చేస్తామన్నారు. దీనికి సంబంధించి anam కుటుంబ సభ్యులతో మాట్లాడి తుది తేదీలను ఖరారు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో anam అభిమానులు బర్నాబాస్, అలహరి విజయ్ కుమార్, కేతన్ రెడ్డి, వినోద్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండలం భాను, శ్రీ చైతన్య తదితరులు పాల్గొన్నారు.
మరొకసారి మరొకసారి రాజకీయ మార్కులు చూపించారు. ఈరోజు శ్రీధరన్న నెల్లూరు చరిత్రలో ఒక బుక్, ఒక గ్రంథం రాస్తే మొదటి పేజీ శ్రీధరన్న పేజీగా ఈరోజు ఆయన రూపాంతం చేస్తారన్న, చేస్తారు. మీరు అన్నారంటే తూతా తప్పకుండా జరిగిద్ది అన్న. నిజంగా చెప్తున్నా, శ్రీ వివేకానంద రెడ్డి గారి అభిమానించే అభిమానులందరూ కూడా ఇక్కడ వచ్చున్నాము. ప్రజెంట్ నేను మీ దగ్గర పనిచేస్తున్నాను. ఇరవై మూడు సంవత్సరాలు వివేకానంద దగ్గర ఉన్న ఒక ఎత్తు అయితే ఐదు సంవత్సరాలకి మీ దగ్గర ఉన్న జరుగుతుంది ఒక ఎత్తు అన్న. నిజంగా కార్యకర్తలు కాపాడుకోవడం కానీ నాయకులకి గౌరవించడం కానీ మీ దగ్గర తెలుసుకోవాలని నేను ఒక రాజకీయ కార్యకర్తగా నేను ఒక బుక్ రాసుకుంటున్నానన్న. జై శ్రీధర్ అన్న.
వాళ్ళ anam vivekananda reddy గారి అభిమానులందరూ కూడా ఇక్కడికి చేరి మన గౌరవ రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి అనుకూలంగా లెటరు విడుదల చేసిన సందర్భంగా ఆయన అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశాము. మేమందరం కూడా వివేకానంద రెడ్డి గారిని చూస్తూ పెరిగాము. మరి వారి రాజకీయ కర్మాగారంలో మేమంతా మేమందరం కూడా ఇక్కడ రాజకీయాలు చేస్తున్నాం అంటే మేమే కాదు, ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి చాలా ఇప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, అనేక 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 పదవుల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులంతా కూడా ఈరోజు రాజకీయాలు చేస్తున్నారంటే అది anam vivekananda reddy గారి దగ్గర నేర్చుకున్నదే అని నేను ఈరోజు గర్వంగా చెప్పగలను. సో మేమందరం కూడా చాలా సంతోషపడుతున్నాం ఈ విగ్రహ ప్రతిష్టకి శ్రీధర్ రెడ్డి గారు పూనుకోవడం. శ్రీధర్ రెడ్డి గారు పూనుకున్నారంటే తప్పకుండా ఆ కార్యం నెరవేరుతుందని నాతో పాటు anam అభిమానులతో పాటు నెల్లూరు రూరల్ ప్రజలందరికీ తెలుసు. సో త్వరలో anam vivekananda reddy గారి కాంస్య విగ్రహాన్ని anam vivekananda reddy గారి కుటుంబ సభ్యుల అనుమతితో నెల్లూరులో మనం త్వరలో చూడబోతున్నాం. Thank you. జోహార్.
ఈరోజు anam vivekananda reddy గారితో ఆయనతో పరిచయం అయినప్పటి నుంచి చివరి దాకా ఆయనతో ఉన్నాము మేమంతా. దాని తర్వాత ఏదైనా అన్నా అంటే నేనున్నాననే వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. శ్రీధర్ అన్న విషయం కానీ వస్తే ఆయనకు ఒక తలంపు కానీ మైండ్లో వచ్చిందంటే పని జరిగిపోయినట్టే. ఇప్పుడు అన్న చెప్పాడు ముప్పై ఒకటి లోపల శంకుస్థాపన అన్నాడు, ఐదు నెలల లోపల పూర్తి అన్నాడు. ఇంకా ముందుగానే ఒక టైం పెట్టుకున్నాడంటే దానికంటే ముందుగానే విగ్రహం ఆయనకి ఆ ఒక అందరి మనసుల్లో ఉండింది, ఒక విగ్రహం ఆయనది పెడితే బాగుండని చెప్పి.
చాలా శుభపరిణామం. నెల్లూరు జిల్లాలో anam vivekananda reddy గారి పేరు చెప్తే ఏ విధంగా జిల్లా మొత్తమే కాకుండా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడైనా సరే నెల్లూరు జిల్లా అనగానే anam vivekananda reddy గారి పేరు వినిపించేది. దానిని తలపించే విధంగా ఈరోజు ఏ ప ఏ పని చేసినా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరుగా నెల్లూరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈ పేరు వినిపిస్తుంది, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరు. కోటంరె anam vivekananda reddy గారు ఏ విధంగా అయితే ప్రజలకు అందుబాటులో ఉన్నారో అప్డేటెడ్ వర్షన్గా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉంటూ anam vivekananda reddy కాంస్య విగ్రహాన్ని ఎవరు ఊహించని విధంగా, ఎవరికి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరికి రాని విధంగా అభిమానులందరినీ ఈరోజు టైం విషయంలో వెనక్కి తీసుకోబోయినట్టు అందరినీ ఒక చోట గుమ్మిగూడి విధంగా చేసినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. anam vivekananda reddy గారి స్మృతులు మరింత కొనసాగాలని ఆయన చేసినటువంటి సేవలు గుర్తించి మొట్టమొదటిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే గుర్తించినందుకు నిజంగా చాలా గర్వపడుతున్నాం. ఆ రోజు anam vivekananda reddy శిష్యులుగా ఎంత గర్వపడ్డామో ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచరులుగా ఉండేదానికి నిజంగా అంతకంటే గర్వపడేటట్టు ఆయన చేస్తున్నటువంటి.
anam vivekananda reddy గారు మన మధ్య లేరు అనేటటువంటి భావన ఆయన అభిమానులుగా కొన్ని దశాబ్దాల పాటు anam వివేకానంద రెడ్డితో పాటు కలిసి ప్రయాణం చేసినటువంటి నాయకులందరం కూడా ఈరోజు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. దానికి కారణం ఎవరయ్యా అంటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధరన్న గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. ఆ నిర్ణయం ఏంది అంటే ఆనం వివేకానంద రెడ్డి గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసేటటువంటి కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకోవటం. దాంట్లో మా అందరికి కూడా ఆయన్ని గుండెల నిండుగా ప్రేమించినటువంటి అభిమానులుగా మేము ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజానీకం, నెల్లూరు కార్పొరేషన్ ప్రజల్లో అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నారు శ్రీధరన్న గారు తీసుకున్నటువంటి నిర్ణయం మీద. ఇప్పటికే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ రోజుల్లో ఆనం వివేకానంద రెడ్డి గారు ఎటువంటి మార్క్ ఆఫ్ పాలిటిక్స్ చేసేవాళ్ళు ఈరోజు ఇప్పుడున్నటువంటి సమాజానికి, కరెంట్ అఫైర్స్కి శ్రీధరన్న కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఆనం వివేకానంద రెడ్డి మార్క్ పాలిటిక్స్ని చేస్తుంది మనం చూస్తూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నారు. అయితే ఆనం వివేకానంద రెడ్డి గారు పదే పదే చెప్తా ఉండేవాళ్ళు, ఆయనకు ఉండేటటువంటి రాజకీయ సూత్రాలు ఏదైతే పదిహేను సూత్రాలు ఉన్నాయో ఆ పదిహేను సూత్రాలతో ఇటు శత్రువుల విషయంలో కావచ్చు, మిత్రుల విషయంలో కావచ్చు, అందరినీ హక్కును చేసుకునే విధానం కావచ్చు, కార్యకర్తల్ని ప్రత్యేకంగా గుండెల్లో పెట్టుకునే విధానం కావచ్చు, అన్ని ఫార్ములాస్ని, రాజకీయ ఫార్ములాస్ని శ్రీధరన్న వంట పెట్టుకుని ఈరోజు ఆరు నెలల్లో పూర్తి చేస్తా అన్నారు. అది పూర్తయిన తర్వాత ఖచ్చితంగా నెల్లూరు ప్రజలందరూ కూడా హర్షాతిరేకం వ్యక్తం చేస్తారు. శ్రీ
మరొకసారి మరొకసారి మార్కులు చూపి.
రాజకీయాల్లో పన్నెండు పదిహేను సూత్రాలుంటే ఆ ఆనం వివేకానంద రెడ్డి రాజకీయ ఫార్ములాస్ అన్ని వంట పెట్టుకున్నటువంటి వ్యక్తి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారు అంటే అది శ్రీధరన్న మాత్రమే. మాకు ఆనం వివేకానంద దగ్గర కొన్నే నేర్చుకున్నాము. ఆయన రాజకీయ కర్మాగారంలో లాస్ట్ పిహెచ్డి స్టూడెంట్ కూడా నేనే. తర్వాత ఇప్పుడు డాక్టరేట్ శ్రీధరన్న కాడ మేము చేయాలి.